ఎన్నికలకి ముందు, కౌంటింగ్ తర్వాత మాలలు మాదిగలపై రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా దాడులు జరిగాయని ఐడియా వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు ఆందోళన వ్యక్తం చేశారు. దాడులకి పాల్పడిన నిందితుల్ని SC, ST చట్టం ద్వారా శిక్షించాలని, బాధితులకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం గుంటూరు కలెక్టరేట్ వద్ద బాధితులతో కలిసి రాజసుందరం బాబు ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రాన్ని సమర్పించి మీడియాతో రాజసుందరం బాబు మాట్లాడారు. మాలలు, మాదిగలు శ్రామికులు, సంపద సృష్టికర్తలని, అటువంటి వారిపై దాడికి పాల్పడడం దారుణమని ధ్వజమెత్తారు. ఈ అంశంపై త్వరలోనే సీఎంని కలుస్తామని స్పష్టం చేశారు.
ఈ ఎలక్షన్ల కారణంగా ఎలక్షన్లకు ముందు నుంచి కానీ, లేకపోతే ఎలక్షన్లు రోజున కానీ, లేకపోతే రిజల్ట్స్ వచ్చిన రోజున కానీ అనేక గ్రామాల్లో సుమారుగా 5000 సంఘటనలు మాలా మాదిగలపైన దాడులు జరగటం జరిగింది. ఈ మాలా మాదిగలు ఎవరండి? పొలాల్లోకి దిగి నాటేసి పంట పండించి ఈ మానవ సమాజం మొత్తానికి కూడా ఆహారం సప్లై చేస్తున్న వాళ్ళు, తయారు చేస్తున్న వాళ్ళు, వాళ్ళే శ్రామికులు, వాళ్ళే సంపద సృష్టికర్తలు. అటువంటి వాళ్ళ మీద మరి దాడులు చేయటానికి చేతులు ఎలా వచ్చినాయో తెలీదు. మరి ఈ SC STలకి మీద జరిగిన దాడుల్లో SC ST చట్టం ప్రకారం న్యాయం చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. త్వరలోనే మేము సీఎం గారిని కూడా కలిసి జరుగుతున్న విషయాలు ఆయనకు తెలియజేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. 30 జీవోల్ని ఒకే రోజు అక్టోబర్ 30వ తారీఖు 2001 తారీఖున 30 జీవోలు దళితులకు అనుకూలంగా ఇవ్వటం జరిగింది ఆయన. సో ఆయన మీద ఉన్న ఒక రెస్పెక్ట్తో మేము భారీ ఎత్తున ధర్నా పెట్టకుండా ఏదో కలెక్టర్ గారి ద్వారా వినతిపత్రం ఇవ్వాలని మేము కూడా నేరుగా చంద్రబాబు గారిని కలిసి ఆయన దృష్టికి సార్ ఇలా జరుగుతుందని మేము చెప్పాలని, మా యొక్క బాధలు SC ST బీసీలు అనుభవిస్తున్న బాధలను ఆయన దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము తాపత్రయపడుతూ ఆలోచిస్తూ ఆ విధంగా అందుకోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని మేము తెలియజేస్తున్నాం. బాధిత వర్గం అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మరి కలెక్టర్లు ఎస్పీలు కనుక గ్రామాలకు వస్తే మంచి జరుగుతుందని చెప్పేసి రూల్స్ అమలవుతాయి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.